వాళ్ళ ఛానల్ వాళ్ళు కనిపిస్తే బాగుండదు.
ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రైతులను ఇప్పటి వరకు కూడా మరి ఆ రైతు సమస్యల మీద మాట్లాడకపోవడం చాలా బాధాకరం. గత అసెంబ్లీ సమావేశాల్లో శాసనసభ్యుడు జీవన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తే త్వరలోనే కమిటీ వేసి ఫ్యాక్టరీని మరి మళ్ళీ పునరుద్ధరించి ఫ్యాక్టరీ తెరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఫ్యాక్టరీ విషయంలో మరి ప్రభుత్వం కానీ ఎంపీ గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. రేపు జరగబోయేటువంటి ముత్యంపేట చెరుకు ఫ్యాక్టరీ సందర్శన మరి Telangana joint action committee chairman Kodandaramireddy గారు రేపు మెట్పల్లికి వస్తూ ఉన్నారు. వారి యొక్క పర్యటనను విజయవంతం చేయాలి. మొన్న డిసెంబర్ 5వ తారీఖు నాడు తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రమణ గారు, అదేవిధంగా బొల్లం మల్లయ్య యాదవ్ గారు మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగిత్యాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులము దాదాపుగా 100 మంది వెళ్ళి చెరుకు రైతులకు సంఘీభావం చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. ఇప్పటికైనా వెను వెంటనే ప్రభుత్వం స్పందించి మరి మూతపడ్డటువంటి పరిశ్రమలను వెంటనే తెరిపించి రైతులను ఆదుకోవాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే అన్ని రాజకీయ పార్టీలను కూడా ఏకం చేసి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా.
మన జగిత్యాలలో ఉన్నటువంటి ఏకైక ఫ్యాక్టరీ ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ, అది ఎంతో కాలం నుండి మూతబడి ఉన్నది. మరి మన స్వరాష్ట్రం తెలంగాణ అయినటువంటి స్వరాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర సాధన జరిగినాకనే మొట్టమొదటిసారిగా మనం చక్కెర ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తాం, ఆ ఫ్యాక్టరీని తెరిచి ఉద్యోగాలు కల్పిస్తాం, మరి ఇక్కడ ఈ ప్రాంత రైతులను ఆదుకుంటామని చెప్పేసి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన ముఖ్యమంత్రి గారు ఆయన హామీలు ఇచ్చిర్రు. మన ఎంపీ కల్వకుంట్ల కవిత గారు హామీ ఇచ్చిర్రు. అలాగే కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు కూడా హామీలు ఇచ్చి ఇంతవరకు చక్కెర ఫ్యాక్టరీని తెరవకపోవడం శోచనీయం. మరి ఆ ప్రాంత రైతులందరూ కూడా గత కొన్ని రోజుల నుండి ఈ మెట్పల్లి ప్రాంతంగా వాళ్ళు ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఏమాత్రం స్పందించకపోవడం ఆశ్చర్యకరం. వెంటనే ప్రభుత్వం స్పందించి అటు చక్కెర ఫ్యాక్టరీని తెరవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ చక్కెర ఫ్యాక్టరీ ఈ తెరవడం కొరకు మెట్పల్లి మరియు ముత్యంపేట ప్రాంత రైతులందరూ చేస్తున్నటువంటి ధర్నాకు, రిలే నిరాహార దీక్షలకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రేపు సంఘీభావం ప్రకటించడం కొరకు తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు అయినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు మెట్పల్లి ప్రాంతానికి విచ్చేస్తున్నారు. అటు రిలే నిరాహార దీక్షలు 2 శిబిరాలు ఉన్నాయి. 2 శిబిరాల వద్ద ఆయన ఉదయం 11 గంటలకి రేపు ఆదివారం నాడు వచ్చేసి ఆ 2 శిబిరాలకు సంఘీభావాన్ని ప్రకటిస్తూ అక్కడ చెరుకు రైతులకు మద్దతు తెలుపుతూ వారి సమస్యలు, ఆ ప్రాంత రైతుల సమస్యలన్నీ కూడా తెలుసుకొని వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయనున్నారు. కాబట్టి మన జగిత్యాల జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి ప్రజాస్వామిక తెలంగాణ వాదులు రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ పార్టీ నుండి నాయకులందరూ, కార్యకర్తలందరూ, అలాగే మరి కవులు, కళాకారులు, రచయితలు, జర్నలిస్ట్ మిత్రులు, రైతులు అందరూ కూడా తరలివచ్చి కోదండరామ్ గారి పర్యటనను విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వెంటనే ఆ చక్కెర ఫ్యాక్టరీ తెరిచేందుకు ప్రభుత్వం సన్నద్ధం కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చక్కెర ఫ్యాక్టరీ కనుక తెరవకపోతే రేపు కోదండరామ్ గారు తీసుకున్న నిర్ణయాలకు మేము కట్టుబడి ఉండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి జగిత్యాల జిల్లా జేఏసీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరి తర్వాత రాబోయే ఆందోళన కార్యక్రమాలకు కానీ మిగతా ఉధృత కార్యక్రమాలకు కానీ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే ఆ చక్కెర ఫ్యాక్టరీని తెరిచి ఆ ప్రాంత రైతులను ఆదుకోవాలి, అందులో ఉన్నటువంటి ఉద్యోగస్తులను కూడా కాపాడాలి. అక్కడ వేలాది మందికి ఉపాధి కూడా కలుపుతుంది కాబట్టి వెంటనే చక్కెర ఫ్యాక్టరీని తెరవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి ఈ కోదండరామ్ గారి పర్యటనలో బాగా కోదండరామ్ సార్ వెంబడి మరి తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు గారైనటువంటి గురిజాల రవీందర్ గారు, మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ఈ 4 జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి ఈ జక్కోజీ వెంకటేశ్వర్ గారు, అలాగే సిరిసిల్ల జేఏసీ చైర్మన్ గారు, కరీంనగర్ జిల్లా జేఏసీ చైర్మన్ మరియు పెద్దపల్లి జేఏసీ చైర్మన్లు డొంకెన రవి, ఈ మన ముఖ్య రాజు గారు, వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాంతం నుండి ప్రజలందరూ అధిక సంఖ్యలో తరలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
వస్తున్నాం కొంచెం.
కోదండరామ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ రైతులు ఆల్రెడీ అక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. దానికి సంఘీభావంగా రేపు కోదండరామ గారు మన జగిత్యాల జిల్లా పర్యటనకు రాబోతున్నారు. కావున అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులు మరియు ప్రజాస్వామిక వాదులు, జేఏసీ నాయకులు అందరూ కూడా వచ్చి సంఘీభావం తెలుపుతూ ఆ చక్కెర పరిశ్రమను మళ్ళీ తెరిపించాలని ప్రభుత్వాన్ని అక్కడ ఆ రైతులందరితో కూడా వాళ్ళందరితో వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కోదండరామ గారు పర్యటన రాబోతున్నారు. కాబట్టి వాళ్ళను మనం రిసీవ్ చేసుకొని ఆ సంఘీభావ సభకు కూడా అందరూ కూడా తరలి రావాలని కోరుతున్నాము. ప్రభుత్వం కూడా ఈ యొక్క చక్కెర ఫ్యాక్టరీని సహృదయంతో మళ్ళీ తెరిపించి అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని, కర్షకులను అందరినీ కూడా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ సభకు కూడా అందరు తరలి రావాలని కోరుతున్నాము. రాయికల్ పక్షాన రాయికల్ జేఏసీ కన్వీనర్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా తరలిరండి. జై తెలంగాణ.